హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఇదైతే టూ డేస్ బ్యాక్దండి. పిల్లకైతే పుస్తకాలు అయితే వచ్చినాయి అనమాట. సో అందుకని చెప్పి పుస్తకాలకి అట్టలైతే వేస్తున్నామండి. ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్నే వేస్తానండి. దగ్గర దగ్గర ఒక హాఫ్ డే అయితే పట్టేస్తుంది నాకు. ఈసారి మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి ఆయన, పిల్లోడు అందరూ సాయం చేయబట్టి తొందరగా అయితే అయిపోయింది. అంటే ఒక టూ త్రీ అవర్స్ అయితే పట్టింది అనుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత వంటకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే అన్నం అయితే వార్చడానికి ఒక స్టవ్ మీద అన్నం పెట్టేసి ఇంకో స్టవ్ మీద అయితే వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఉట్టిపప్పు అయితే ఆల్రెడీ ఉడికిచ్చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ వచ్చేసి మామిడికాయల సీజన్ కదండి, ఇప్పుడు మ్యాంగోస్ అయితే ఇచ్చారు మా ఇంటి పక్కన వాళ్ళు. సో వాటితోటి నేను ఏం చేస్తున్నానంటే పచ్చడి అయితే చేద్దామని చేస్తున్నామండి. ఇది మా చిన్ని రోల్ అనమాట. సో మా వారు అన్నారు ముక్కలు కోసి నాకు ఇచ్చేసి నేనైతే నూరేస్తాను, నువ్వు తాలింపు పెట్టుకుందుగాని అని అయితే అన్నారండి. కానీ ఆయన నూరలేకపోయారు, నేనే నూరి పోపు పెట్టేసి మేమైతే భోజనం చేసాం.